Sree TV ప్రేక్షకులకు నమస్కారం. పీలేరు ప్రత్యేక వార్తలు. జాతిపిత మహాత్మా గాంధీ 155వ జయంతి వేడుకలు అన్నమయ్య జిల్లా పీలేరులో ఘనంగా నిర్వహించారు. పీలేరు 4 రోడ్ల కూడల్లో గాంధీ విగ్రహానికి ఆర్యవైశ్య సంఘం, వాసవి క్లబ్ మరియు వాసవి కపుల్స్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. భారత సమైక్యతకు, సమగ్రతకు కారణం గాంధీయే అని వివరించారు. గాంధీ మార్గంలో పయనిస్తూ ప్రజలు విద్వేషాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ నాయకులు బలస వేణుగోపాల్, మహాల్ రవి, రేవూరి సుధీర్, బాలసుబ్రహ్మణ్యం, గణపతి, పామిడి మల్లికార్జున, తులసి కృష్ణ, కృష్ణమూర్తి, శ్రీనివాసులు, శివపనీష్, గోవర్ధన్, సురేష్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.